అమ్మా, నాన్న ఎందుకు ఎప్పుడు ఇంటికి ఆలస్యంగా నేను పడుకున్న తరువాత వస్తాడు? ఎప్పుడో వస్తాడు, ఎందుకమ్మా?
అది నాన్న బయట పని ముగించుకొని వచ్చేస్తాడా, అప్పటికే నా చిట్టి తల్లి తన స్కూల్లో ఇచ్చిన హోంవర్క్ని చేసి అలసిపోయి పడుకుంటుంది. అందుకే నాన్న ఆలస్యంగా వస్తాడని తనకు అనిపిస్తుంది.
అయితే నేను ఈరోజు నాన్న వచ్చే వరకు మెలకువతో ఉంటాను.
అమ్మా, నువ్వు రేపొద్దున్నే మళ్ళీ స్కూల్కి వెళ్ళాలా? ఇప్పుడు నువ్వు నాన్న కోసం ఎదురు చూస్తూ ఉంటే నీకు నిద్ర సరిపోక మళ్ళీ నువ్వు రేపు స్కూల్లో నిద్రపోతావు.
అలా ఏమవదమ్మా, స్కూల్లో రోజు నా స్నేహితులందరూ వాళ్ళ నాన్న గురించి, వాళ్ళ నాన్నలు బయటికి తీసుకెళ్ళి ఐస్ క్రీమ్ తినిపించటం, ఇలా ఎన్నో విషయాలు నాకు చెప్తూ ఉంటారు. కానీ నాకు మాత్రం నాన్నతో చేసిన ఏ విషయం గుర్తులేదు. ఈరోజు ఎలాగైనా సరే నాన్నతో కలిసి బయటికెళ్ళాలి
అని పట్టు పట్టుకుని కూర్చుంది పిల్ల పిచ్చుక. దాంతో తల్లి పిచ్చుకకి బాగా కోపమొచ్చింది. అరే, ఎందుకు నన్ను విసిగిస్తున్నావు చెప్పు, నీకు చెప్పాను కదా పడుకోమ్మని అంటూ గద్దించింది తల్లి పిచ్చుక. దాంతో పిల్ల పిచ్చుక ఏడుస్తూ వెళ్ళి పడుకుంది. తరువాత తల్లి పిచ్చుక తన భర్త కోసం ఎదురు చూస్తుంది. అలా అర్ధరాత్రి బాగా తాగి తూలుతూ ఇంటికొచ్చాడు భర్త పిచ్చుక. ఏంటయ్యా, నీకిప్పుడిల్లు గుర్తుకొచ్చిందా?
ఏంటే వచ్చి రాగానే నీ గొడవ? ఏమైంది ఇప్పుడు?
ఏమైందా? పాపం ఆ పిల్ల నాన్నెక్కడా, నాన్నతో కలిసి నేను బయటికి వెళ్ళాలి అని ఎంతలా ఏడ్చిందో. దానికేమని చెప్పమంటావు నీ గురించి? మీ నాన్న ఒట్టి తాగుబోతు తల్లి, ఆయన సంపాదించిందంతా ఆయన తాగడానికే సరిపోతుంది. అర్ధరాత్రి ఫుల్లుగా తాగి ఇంటికొచ్చి మీ అమ్మని కొడతాడు తల్లి అని చెప్పమంటావా
ఏంటే అప్పటి నుండి చూస్తుంటే నోరు లేస్తుంది నిన్ను
అంటూ తల్లి పిచ్చుకని బాగా కొట్టాడు. ఆ శబ్దాలకు పిల్ల పిచ్చుక నిద్రలేచి తన తల్లి ఏడుస్తూ ఉండడం చూసి,
అమ్మా, ఏమైందమ్మా? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఏమైంది?
ఏం లేదు కన్నా, మీ అమ్మ కాలు జారి కింద పడిపోయిందంతే. ఇలా రా, నా దగ్గరికి రా.
పిల్ల పిచ్చుక భయపడుతూ తన దగ్గరికి వెళ్ళటం లేదు. దాంతో తండ్రి పిచ్చుక కోపంగా,
ఏం చేసావే? ఇప్పుడు నా బిడ్డ కూడా నా దగ్గరికి రావట్లేదు నిన్ను
అంటూ మళ్లీ తల్లి పిచ్చుకను కొట్టటం మొదలెట్టాడు. అది చూసిన పిల్ల పిచ్చుక,
నాన్న, అమ్మని కొట్టొద్దు నాన్న, ప్లీజ్ నాన్న
అంటూ వేడుకుంటూ ఉంది.
మీ అమ్మని కొడితే నీకేమవుతుందే? జరుగు, పక్కకి జరుగు
అంటూ పిల్ల పిచ్చుకని కూడా కొట్టాడు. దాంతో తల్లి పిచ్చుకకి కోపం వచ్చి,
ఓరి దుర్మార్గుడా, తాగిన మత్తులో కన్న కూతుర్ని కూడా కొట్టావు కదరా. ఇక నేను నీ దగ్గరుండలేను. నేను ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోతున్నా
అంటూ తల్లి పిచ్చుక తన కూతురైన పిల్ల పిచ్చుకని తీసుకుని ఇల్లు వదిలేసి వెళ్ళిపోయింది. అలా తల్లి పిచ్చుక పిల్ల పిచ్చుకని తీసుకుని వెళ్ళాక,
అమ్మా, నాకు బాగా ఆకలిగా ఉంది.
అయ్యో, నాతో పాటుగా నిన్ను కూడా తీసుకొచ్చి కష్టపెడుతున్నాను. అమ్మా, నేను నిన్ను మీ నాన్న దగ్గర విడిచిపెట్టొస్తాను పదా.
అమ్మో వద్దు అమ్మా, నేనింక నాన్న దగ్గరికి వెళ్ళను. నేను కూడా నీతో పాటే ఉంటాను
అని ఏడుస్తూ ఉంది పిల్ల పిచ్చుక.
సరేలే తల్లి, ఏడవకు, నువ్వు నాతో పాటే ఉండు. కానీ నీ ఆకలి తీర్చటం ఎలా
అని అనుకుంటూ చుట్టూ చూడగా దూరంగా ఒక హోటల్ కనిపించింది. తల్లి పిచ్చుక తన కూతురుతో సహా హోటల్ దగ్గరికి వెళ్ళింది. హోటల్ యజమాని అయిన చిలుక వాళ్ళని చూసి,
ఏంటి పిచ్చుక, ఏం కావాలి?
అయ్యా, నా కూతురికి చాలా ఆకలిగా ఉందయ్యా.
అయ్యో అవునా, ఇదిగో ప్లేట్ ఇడ్లీ తిను, డబ్బులివ్వనవసరం లేదులే.
అయ్యా, నేను భిక్షమడుక్కోవడానికి రాలేదు. నాకేదైనా పనుంటే చెప్పండి. నేనా పని చేసిన తరువాతే తింటాను.
ఆత్మగౌరవమున్న పిచ్చుకవి నువ్వు. సరే, నీకు వంటొచ్చా?
ఆ వచ్చయ్యా.
అయితే ఇంకే, ఆ గరిట తీసుకొని కొన్ని పూరీలు వెయ్యి
అంది చిలుక. తల్లి పిచ్చుక చాలా సంతోషంగా పూరీలు చేయటం మొదలెట్టింది.
పిచ్చుక, నీ చేతిలో ఏదో మాయుంది. పూరీలు చాలా రుచికరంగా ఉన్నాయి. రేపటి నుండి నువ్వు పనిలోకి రా
అని చెప్పగా తల్లి పిచ్చుక ఎంతగానో సంతోషించింది. ఆ తరువాత రోజు నుండి తల్లి పిచ్చుక చిలుక హోటల్లో పనిచేస్తుంది. తల్లి పిచ్చుకతో పాటు పిల్ల పిచ్చుక కూడా హోటల్కి వచ్చి పనిచేస్తుంది. ఓ రోజు పిల్ల పిచ్చుక గిన్నెలు తోముతూ ఉంటే అది చూసిన తల్లి పిచ్చుకకి చాలా బాధేసింది.
అమ్మా, స్కూల్లో పుస్తకాలు పట్టుకోవాల్సిన నువ్వు ఇలా హోటల్లో గిన్నెలు కడగటం చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. నువ్విక నుండి హోటల్కి రావద్దు, స్కూల్కి వెళ్ళి చదువుకోవాలి.
మరి మనకి డబ్బులెలాగమ్మా?
డబ్బు గురించి అమ్మ చూసుకుంటుంది. రేపటి నుండి నువ్వు స్కూల్కి వెళ్ళాలి, సరేనా?
అలాగే అమ్మా.
అలా మరుసటి రోజు నుండి పిల్ల పిచ్చుక స్కూల్కి వెళ్తూ ఉంది. తల్లి పిచ్చుక హోటల్లో పనిచేస్తూ కొద్ది కొద్దిగా డబ్బు సంపాదిస్తూ ఉంది.
దేవుడా, ఇలాగే జీవితం సంతోషంగా ఉండేలా చూడు స్వామి అంటూ దేవుణ్ణి ప్రార్థించింది తల్లి పిచ్చుక. ఓ రోజు రాత్రి తల్లి పిచ్చుక తన కూతుర్ని బయటికి తీసుకెళ్లి ఐస్ క్రీం కూడా తినిపించింది. ఆ రోజు రాత్రి చాలా సంతోషంగా గడిపి ఇంటికి వెళ్లి పడుకున్నారు ఆ తల్లి ఇంకా పిల్ల పిచ్చుకలు. తరువాత అకస్మాత్తుగా వర్షం కురవటం మొదలైంది. ఉదయమైనా కూడా ఇంకా వర్షం కురుస్తూనే ఉంది. అయ్యో, ఈ వర్షమేంటి ఇంకా కురుస్తుంది? ఇలా అయితే హోటల్ నడిచేదెలా? తల్లి, నువ్వీరోజు స్కూల్కి వెళ్ళనవసరం లేదు, ఇంటి దగ్గరే ఉండు. నేను హోటల్ దగ్గరికి వెళ్ళేసొస్తాను.
అలాగే అమ్మా.
తల్లి పిచ్చుక హోటల్ దగ్గరికి వెళ్ళగా రాత్రి కురిసిన వర్షాలకు హోటల్ మొత్తం మునిగిపోయింది.
అమ్మా పిచ్చుక, వచ్చావా? ఈ వర్షాకాలం అన్ని రోజులు ఇంతేనమ్మా. ఇక నుండి వర్షాకాలం ముగిసే వరకు హోటల్ మూసేస్తున్నాను. నువ్వింకా ఎక్కడైనా పని వెతుక్కో
అని చెప్పి వెళ్ళిపోయాడు చిలుక. ఆ మాటకు తల్లి పిచ్చుక డీలా పడిపోయింది. అమ్మా, ఏమైందమ్మా? ఎందుకలా దిగులుగా ఉన్నావు అంటూ అడిగింది పిల్ల పిచ్చుక. అప్పుడు తల్లి పిచ్చుక జరిగిన విషయమంతా చెప్పి బాధపడుతుంది. ఇక ఆ రోజు నుండి తల్లి పిచ్చుక దాచిన డబ్బులన్నీ మెల్లిమెల్లిగా ఖర్చవటం మొదలైంది. అయ్యో, ఇంకొన్ని రోజులైతే దాచుకున్న డబ్బులన్నీ అయిపోతాయి. తరువాత బ్రతికేదెలా? ఈ వర్షాలకు ఎక్కడా పని కూడా దొరకటం లేదు అని బాధపడుతూ ఉంది తల్లి పిచ్చుక. అలా ఉండగా ఒకరోజు పిల్ల పిచ్చుక ఇంట్లో కూర్చొని ఉండగా ఇంటి బయట వరదల్లో అన్నీ మునిగిపోతున్నాయి. కాని బ్యాంబూ కర్రలు మాత్రం తేలుతూ ఉన్నాయి. వాటిని చూడగానే పిల్ల పిచ్చుకకి ఒక ఆలోచనొచ్చింది. వెంటనే చిన్న చిన్న బ్యాంబూ కర్రలు సేకరించటం మొదలెట్టింది. ఏంటి తల్లి, ఈ బ్యాంబూ కర్రలెందుకు?
అమ్మా, అటు చూసావా? వరదలలో అన్నీ మునిగిపోతున్నాయి, ఈ బ్యాంబూ కర్రలు తప్ప. అంటే వీటితో మనం తేలియాడే పడవ చేయొచ్చు.
ఆ పడవతో మనమేం చేస్తాం తల్లి?
అమ్మా, ఇది వర్షాకాలం. అన్ని హోటళ్ళు ఈ వర్షానికి వరదలకి మూతపడ్డాయి. నాకు తెలిసి ఎందరికో భోజనం కావాలి. మనం ఈ బ్యాంబూ కర్రలతో చేసిన పడవని చిన్న హోటల్లాగా చేసి అందులో మనం వంటలు చేస్తూ వీధి వీధి తిరిగి అమ్ముదామమ్మా.
ఇదంతా జరిగే పనేనా?
నన్ను నమ్మమ్మా.
అలాగే తల్లి, నీ ఇష్టం అని పిల్ల పిచ్చుకకి bamboo hotel తయారు చేయడానికి సాయం చేస్తుంది తల్లి పిచ్చుక. అలా కొన్ని రోజులకి నీటిలో తేలియాడే bamboo hotel తయారైంది. ఆ తల్లి కూతుళ్ళు పడవను వేసుకుని వీధి వీధి తిరుగుతూ భోజనం అవసరమున్న వాళ్లకి భోజనం అమ్మటం మొదలెట్టారు. తొందరలోనే వారి హోటల్ బాగా ఫేమస్ అయిపోయింది.
పిచ్చుక, నీ bamboo hotel ఆలోచన చాలా బాగుంది. అందరూ నీ హోటల్ గురించి మాట్లాడుకుంటున్నారు.
చిలుకగారు, ఈ ఆలోచన నాది కాదండి, నా కూతురుది. తనే ఈ బ్యాంబూ హోటల్ని తయారు చేసింది. పిల్ల పిచ్చుక తెలివిని చిలుక మెచ్చుకోకుండా ఉండలేకపోయింది. పిల్ల పిచ్చుక చేసిన అద్భుతాన్ని చూసి పట్నంలో ఉన్న పెద్ద పెద్ద వ్యాపార పక్షులు వచ్చి,
పిచ్చుక గారు, మీ కూతురు చేసిన ఈ అద్భుతమైన bamboo hotel మాకు బాగా నచ్చింది. అందుకే మేము మీతో పార్ట్నర్గా ఉండాలనుకుంటున్నాం. పైగా మీ కూతురు చదువు ఖర్చు ఇకపై మేమే భరిస్తాం.
అంటూ చెప్పింది గ్రద్ద. అందుకు తల్లి పిచ్చుక ఎంతో సంతోషించింది. తరువాత తల్లి పిచ్చుక బ్యాంబూ హోటల్తో బాగా డబ్బు సంపాదించింది. అంతేకాక పిల్ల పిచ్చుక గొప్ప గొప్ప చదువులు చదువుకుంటూ ఉంది. అరువి అనే పిచ్చుకకి ముగ్గురు పిల్లలు. వాళ్ళందరూ ఒక పాడుబడిన గుడిసెలో జీవనం సాగిస్తూ ఉండేవాళ్లు.
అమ్మా, అమ్మా, ఈ గుడిసె పాడైపోయిందమ్మా.
మనమింకా వేరే కొత్త గుడిసెలోకి వెళ్దామా? అలాగే వెళ్దాం పిల్లలు. మీరు నేను చెప్పినట్టుగా వింటే మనం తొందరలోనే కొత్త గుడిసెలోకి వెళ్ళిపోతాము.
అవునా అమ్మా? అలా అయితే మేమేం చెయ్యాలో చెప్పు, చేస్తాము.
ఏం లేదు పిల్లలు, ఈ అమ్మ రోజు అందరికీ రోడ్డున వెళ్లే వాళ్ళకి మజ్జిగమ్ముతుంది కదా. ఇక నుండి మీరు కూడా మజ్జిగమ్మితే మనకి బోలెడంత లాభం వస్తుంది. అప్పుడు మనం కొత్త గుడిసెలోకి వెళ్ళొచ్చు.
అలాగేనమ్మా, నువ్వు చెప్పినట్టుగానే మేమందరం మజ్జిగ అమ్ముతాము
అంటూ చెప్పారు పిల్లలు. అరువి సంతోషించి తన దగ్గర ఉన్న డబ్బులే కాక ఇంకా కొన్ని డబ్బులు అప్పుగా తెచ్చుకొని పెరుగుకొని మజ్జిగ చేసింది. పిల్లలు జాగ్రత్తగా వినండి. ఇదిగో ఈ చిన్న గ్లాసులో మజ్జిగ అడిగితే రెండు రూపాయలు తీసుకోవాలి. అదే ఈ పెద్ద గ్లాసులో మజ్జిగ అడిగితే ఐదు రూపాయలు తీసుకోవాలి, సరేనా?
ఓ అలాగే అమ్మా.
అలా అందరూ రకరకాల వీధుల్లోకి వెళ్ళి మజ్జిగ అమ్మటం మొదలెట్టారు. కాని వాళ్ల దురదృష్టం, ఆకాశంలో భగభగా మండే సూర్యుడికి మేఘాలడ్డొచ్చాయి. భూమంతా చల్లబడి వర్షం కురవటం మొదలైంది. దాంతో వాతావరణం చల్లగా ఉండడంతో వాళ్ల దగ్గర మజ్జిగ ఎవరూ కొనలేదు. సాయంత్రం అందరూ ఇంటికి చేరుకున్నాక,
అమ్మా, ఈరోజసలు మజ్జిగ ఎవ్వరూ కొనలేదు. అదేంటో ఒక్క గ్లాసు మజ్జిగ కూడా అమ్ముడు పోలేదమ్మా.
అంతా మన దురదృష్టం. ఇన్ని రోజులు వేసవికాలం కావడంతో అందరూ దాహంతో చల్లబడడానికి మజ్జిగ తాగేవాళ్లు. ఇలా ఈ రోజు నుండి వర్షాలు మొదలయ్యాయి. అంటే ఎండాకాలం పోయి వానాకాలం వచ్చేసిందన్నమాట. ఇక మన మజ్జిగ అమ్ముడుపోవటం కష్టమే.
మరి ఎలాగమ్మా? ఇటు మన గుడిసె చూడు, వర్షానికి ఎలా కురుస్తుందో. మనం ఈ రాత్రి ఈ నీటిలో ఎలా పడుకుంటామమ్మా?
మీరంతా ఇదిగో ఈ బల్లపైన నిలబడి ఉండండి అంటూ ఆరువి ఇంట్లో కురిసిన నీటినంతా ఎత్తి బయటపడేస్తూ ఉంది.
ఎంత పడబోసినా కూడా ఇంకా వర్షం వస్తూ ఉండడంతో ఎన్ని నీళ్లు తోడినా ఇంకా నీళ్లొస్తూనే ఉన్నాయి. పిల్లలు, ఈ నీళ్లన్నీ నేను తోడలేకపోతున్నాను. మీరు ఈ రోజుకి ఆ చిన్న బల్లపైనే పడుకోండి. అలా ఆ రోజంతా చిన్న బల్లపైన బిక్కుబిక్కుమంటూ పడుకున్నారు పిల్లలు. మరుసటి రోజు మళ్ళీ వాళ్ళంతా మజ్జిగ అమ్మడానికి వెళ్లారు. కానీ ఈసారి కూడా బాగా వర్షం కురవడంతో మళ్ళీ ఎవరూ కొనలేదు. ఇక చేసేదేం లేక అందరూ కలిసి ఇంటికి వెళ్ళగా రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు వరదలు బాగా వచ్చి ఆ వరదల్లో వాళ్ల ఇల్లు కొట్టుకుపోయింది.
అమ్మా, మన ఇల్లు ఎక్కడికి పోయిందమ్మా? ఇప్పుడు మనం ఎక్కడుండాలి?
మన ఇల్లు ఈ వరదలు మింగేశాయి తల్లి. ఆ దేవుడికి మన మీద ఇసుమంతైనా కనికరం లేకుండా పోయింది.
అమ్మా, బాగా చలిగా ఉందమ్మా
అంటూ పిల్లలు వర్షంలో తడుస్తూ ఏడుస్తున్నారు. పిల్లలు ఏడవకండి, నేనున్నానుగా అంటూ ఆరువి చుట్టూ వెతగ్గా అక్కడి దగ్గరలో ఒక పెద్ద చెట్టుంది. దానికి పెద్ద తొర్ర ఉంది. పిల్లలు అందరూ ఈ చెట్టు తొర్రలో ఉండండి, ఇక నుండి ఇదే మన ఇల్లు అని చెప్పి కొన్ని పుల్లలు దగ్గర చేసి మంట వెలిగించి పిల్లలకి వెచ్చదనం ఏర్పాటు చేసింది. అలా ఆ రోజంతా ఆ చెట్టు తొర్రలోనే ఉన్నారు. ఉన్న ఇల్లు వరదలో కొట్టుకుపోయింది. ఎండాకాలం అంటే మజ్జిగ వ్యాపారం బాగా సాగి పిల్లలకి మూడు పూటల భోజనం పెట్టాను. కానీ ఇప్పుడు ఇది వర్షాకాలం. ఇప్పుడు నేను ఏ పని చేసి పిల్లలకి కడుపు నిండా భోజనం పెట్టాలి అనుకుంటూ బాధపడింది అరువి పిచ్చుక. పిచ్చుక పిల్లల్లో కళ అనే పేరుగల పిచ్చుక ఎంతో తెలివైనది.
అమ్మా, ఎందుకమ్మా బాధపడుతున్నావు? పోయింది మన పాడైపోయిన ఇల్లేగా, దానికోసం మనమేం బాధపడాల్సిన అవసరం లేదమ్మా. మనం కష్టపడి పని చేసి డబ్బులు బాగా సంపాదించి మంచి ఇల్లు కట్టుకుందాం.
కళ, నువ్వు చిన్నదానివైనా చాలా మంచి మాట చెప్పావు తల్లి. నీ వాక్కు ఫలించి నిజంగా మనం మంచి ఇల్లు కట్టుకోవాలి అంటూ కళ్ళ వెంట నీళ్లు తుడుచుకుంటూ కళ పిచ్చుకని కౌగిలించుకుంది. ఆరువి పిల్లల్ని ఎలా పోషించాలా అని ఆలోచిస్తుండగా, ఏదైనా వ్యాపారం చేద్దామన్నా నా చేతిలో చిల్లిగవ్వలేదు. ఇప్పుడు డబ్బులు లేకుండా వ్యాపారం ఎలా చెయ్యాలి అని ఆరువి ఆలోచిస్తుండగా అప్పుడే గాలి వచ్చి చెట్టుపై నుండి కొన్ని కర్రలు కింద పడ్డాయి. అవి చూడగానే ఆరువికి ఒక ఆలోచనొచ్చింది. అవును, ఈ వర్షానికి అందరిళ్లలో వంటకి కావలసిన కర్రలన్నీ తడిచిపోయుంటాయి. నేనిప్పుడు ఈ కర్రలన్నీ సేకరించి ఇంటింటికి వెళ్ళి ఈ కర్రలు అమ్ముతాను అనుకుంటూ అక్కడ కింద పడ్డ కర్రల్ని దగ్గరికి చేస్తూ ఉంది. అది చూసి పిల్లలు కూడా ఆరువికి సాయం చేశారు. ఆరువి ఆ కర్రలన్నీ పోగు చేసి గ్రామంలోకి వెళ్ళి కర్రలమ్మటం మొదలెట్టింది.
కర్రలమ్మా కర్రలు, బాగా ఎండిన కర్రలు
అని అమ్ముతూ ఉంది. కర్రల అవసరం అందరికీ ఉండడంతో ఆరువి దగ్గర ఉన్న కర్రలు ఇట్టే అయిపోయాయి. దాంతో ఆరువి ఎంతో సంతోషించింది. మళ్ళీ వెళ్ళి కర్రలన్నీ పోగు చేసింది. పిల్లలు, ఈ కర్రల వ్యాపారం చాలా బావుంది. మీరు నేనీ కర్రలమ్మొచ్చేలోపు ఇంకొన్ని కర్రలు పోగు చెయ్యండి.
అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టే కర్రలన్నీ పోగు చేస్తాం.
అలా రోజూ కర్రలు పోగు చేసి అమ్ముతూ వస్తోంది. ఓ రోజు తరువాత ఆరువి కర్రలమ్మడానికి వెళ్ళగా కళ కర్రలు పోగు చేస్తూ ఉంది. అప్పుడు ఒక కాకి ఇంకో కాకితో,
ఈ వర్షాకాలం మొదలైనప్పటి నుండి వరదలు పెరిగిపోయి వాగు దాటడమే ఇబ్బందైపోయింది. పక్క గ్రామాలకి వెళ్ళాలంటే ఎంతో దూరం నడుచుకుంటూ వెళ్లాల్సొస్తోంది. దీనివల్ల మనకి ఎంత నష్టం వస్తుంది. మన సరుకులేవి అమ్మలేకపోతున్నాం.
అంటూ రెండు పక్షులు మాట్లాడుకుంటున్నాయి. వాళ్ల సంభాషణంతా ఎంతో శ్రద్ధగా వింటూ ఉంది కళాపిచ్చుక. ఆ తరువాత ప్రతిరోజు కళాపిచ్చుక ఆ పక్షులు మాట్లాడుకున్న దాని గురించి ఆలోచిస్తూ ఉంది. ఓ రోజు కళాపిచ్చుక కర్రలు పోగు చేస్తూ ఉంటే మిగతా పక్షులు కాగితపు పడవలు చేసి ఆడుకుంటున్నాయి.
నిజంగా ఈ గ్రామంలోని వాళ్ళంతా ఈ వాగు దాటడానికి వారధి లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. మనం దానికి ఒక పరిష్కారం ఆలోచిస్తే దాంతో మనం కూడా లాభపడొచ్చు
అంటూ కళ తన తోటి పిచ్చుకలు పడవలలో ఆడుకుంటూ ఉంటే అది చూసి తనకొక ఆలోచనొచ్చింది.
అవును, ఇప్పుడొక చిన్న పడవ తయారు చేస్తే ఆ పడవతో అందరూ వాగు దాటగలరు. మనం ఆ పడవ నడిపినందుకు డబ్బు తీసుకోవచ్చు. దాని ద్వారా డబ్బులు కూడా బాగా సంపాదించొచ్చు
అని అనుకుంటూ ఆరువి కర్రలమ్మేసి ఇంటికి రాగానే తన ఆలోచనను తన అమ్మ అయిన ఆరువికి చెప్పింది. అమ్మో, పడవే! అమ్మ కళ, మనం పడవ తయారు చేయగలమా? అది మన వల్ల అవుతుందా?
అమ్మా, అప్పుడంటే మన చేతిలో చిల్లి గవ్వలేదు. రోజూ ఇదిగో ఈ కర్రలమ్మి పొట్ట నింపుకుంటున్నాం. ఇప్పుడు మన చేతిలో కొంత డబ్బుంది, తెలివి ఉంది. ఇప్పుడే మనం పెద్దగా ఆలోచించి ధైర్యం చేసి పడవ తయారు చేస్తే మనం ఇంకా గొప్పగా బతకొచ్చు.
సొంతంగా మంచి ఇల్లు కట్టుకోవచ్చు. ఒప్పుకో అమ్మా అంటూ కళ ఆరువిని ఒప్పించడానికి ప్రయత్నిస్తుంది. కళ చెప్పిన మాటల వల్ల ఎక్కడో ఆరువికి కూడా ఒక నమ్మకం కలిగింది. సరే అమ్మా, నువ్వు చెప్పినట్టుగానే పడవ తయారు చేద్దాం. కానీ అది మన వల్ల కాకపోతే మాత్రం వెంటనే అది వదిలేసి మళ్ళీ మనమందరం కర్రలమ్ముకోవాలి.
అమ్మా, ముందు మనం చేస్తున్న పని మీద నమ్మకముంచు. మనం పడవ తయారు చేయగలం.
ఇక మరుసటి రోజు అందరూ అడవిలోకి వెళ్లి చిన్న చిన్న కర్రలు తీసుకువచ్చి ఒక మంచి పడవ తయారు చేయటం మొదలెట్టారు. అది చూసిన వాళ్ళంతా, అటు చూడండే, వీళ్ళు పడవ తయారు చేస్తారంట. ఏంటమ్మా అరువి, మీ పిల్లల కంటే ఏం తెలీదు, కనీసం నీకైనా తెలియాలిగా. ఇది మీ వల్ల జరిగే పని కాదు. చక్కగా కర్రలు అమ్ముకోక మీకెందుకు ఇవన్నీ?
ఇలా ఉచితంగా సలహాలు ఎవరైనా ఇస్తారు కానీ వెళ్ళి మీ పని మీరు చేసుకోండి. ఎప్పుడూ ఇలా ఇతరుల పనిలో వేలు పెట్టడం తప్ప మీకు వేరే పనేముండదు.
అమ్మ కళ, ఎందుకమ్మా వాళ్లతో గొడవ?
నీకు తెలీదమ్మా, ఇలాంటి వాళ్ళకి ఇలాగే సమాధానం చెప్పాలి.
అలా వాళ్ళని విమర్శించిన అందరికీ సమాధానంగా ఒకరోజు అందమైన పడవ తయారు చేశారు ఆ తల్లి పిల్లలు.
అమ్మా చూసావా, మనం పడవ తయారు చేశాం. ఇప్పుడు మనం మన పడవను ఉపయోగించి ఎన్ని డబ్బులు సంపాదించొచ్చో.
కళ ఇంకా ఆరువి ఆ పడవని తీసుకుని వాగు దగ్గర పెట్టారు. చాలా పక్షులు వాటి అవసర నిమిత్తం పడవని ఉపయోగించటం మొదలెట్టాయి. ప్రతి పనికి అందరూ పడవ ఉపయోగించటం మొదలెట్టారు. అలా వాళ్ళు ఆ పడవని ఉపయోగించి ఒక్క పడవను కాస్త రెండు మూడు పడవలు చేశారు. ఆ వ్యాపారం బాగా కలిసొచ్చి మళ్ళీ ఇల్లు కట్టుకుని సంతోషంగా జీవిస్తూ ఉన్నారు ఆ తల్లి పిల్లలు.